హలో వ్యూవర్స్, ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే పవర్ ప్యాక్డ్ సూపర్ ఫుడ్ అయిన ఎగ్స్తో ఒక రెసిపీని చేస్తున్నాను. కోడిగుడ్డు మసాలా ఫ్రై చేస్తున్నాను. దీనికోసం నేను 6 ఎగ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్లో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు వేసి ఎగ్స్ని ఫ్రై చేయడం వల్ల ఎగ్స్కి మంచి కలర్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఆయిల్ మరిగిన తర్వాత ఒక్కొక్క ఎగ్ని ఆయిల్లో డ్రాప్ చేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ఫ్రై అయిన ఎగ్స్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మన శరీరానికి అవసరమయ్యే అన్ని పోషకాలు కూడా ఈ ఒక్క ఎగ్లోనే మనకి లభిస్తాయి అని అనుకోవడంలో సందేహమే లేదు. అందుకే ప్రతిరోజు కూడా డాక్టర్స్ మనకి బాయిల్డ్ ఎగ్ తినమని చెప్తున్నారు. అంతేకాకుండా ఎగ్స్తో చాలా ఈజీగా చిటికలో రెసిపీస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అదే ఆయిల్లో 4 పచ్చిమిరపకాయలని సన్నగా చీలికలుగా కట్ చేసుకొని వేసి, ఒక 2 పెద్ద ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని కూడా ఆయిల్లోని వేస్తున్నాను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ కూడా వేసేసి మసాలా అంతటిని కలిపి ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని తగ్గించేసి మూత పెట్టేసి సిమ్లో మసాలాలో పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. 3 మినిట్స్ అయ్యింది. 3 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే మసాలా అంతా కూడా బాగా వేగిపోయింది. ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసి, ఆల్రెడీ ముందుగా మనము ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని ఒక్కొక్కటి తీసుకొని మధ్యలోకి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ని కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న ఈ ఎగ్ పీసెస్ అన్నింటినీ వేగుతున్న మసాలాలో వేసి ఎగ్లో ఉన్న యోక్ బయటికి రాకుండా మసాలాతో కలిపి ఫ్రై చేయాలి. ఈ రెసిపీ రైస్లోకే కాకుండా రోటీలకు కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఉండే మసాలాను వేడివేడి అన్నంలో కలుపుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఎగ్స్తో చాలా వెరైటీ రెసిపీస్ని చేసుకోవచ్చు. ఎవరైనా ఈ రెసిపీని చేయనట్లయితే ఇప్పుడు ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఎగ్స్ని ఇలా మసాలాతో ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేయాలి. 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, కోడిగుడ్డు మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. చిన్నప్పుడైతే మా అమ్మ కోడిగుడ్డు తినిపిస్తూ, మీరు ఈ కోడిగుడ్డు తింటే ఒక కోడిని తిన్నంత బలం మీకు వస్తుంది అని చెప్పేసి మాకు తినిపించేది. మేము కూడా అలానే అనుకొని తినేసేవాళ్ళము.
ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను పోస్ట్ చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. This is Roja signing off. Bye.